రాజకీయం అంటే ప్రజలకు సేవ చేయటమే అని నేను గట్టిగా నమ్ముతానని నరసరావుపేట MP లావు శ్రీకృష్ణదేవరాయలు వెల్లడించారు. నరసరావుపేట పట్టణంలోని A1 కన్వెన్షన్లో ఆక్సిఫర్డ్ రాజారెడ్డి గారు టీచర్స్తో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో MP Srikrishnadevarayalu, Narasaraopet MLA Chadalavada Aravind Babu పాల్గొన్నారు. రాజారెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కూటమిపై నమ్మకంతో ఉపాధ్యాయులు మాకు తోడుగా నిలబడ్డారని, వారు న్యాయబద్ధంగా అడుగుతున్న డిమాండ్స్ను నెరవేర్చేందుకు మా ప్రభుత్వం అండగా నిలబడుతుందని అన్నారు. ప్రజలు జరిగే మంచిని ఖచ్చితంగా గమనిస్తారని, నాయకుని ప్రవర్తనను, వారు చేసే సేవలని పరిగణిస్తారని, అందుకు ఉదాహరణ ఎలక్షన్ అని అన్నారు. నాయకులు లోపం వల్లనే కొన్ని జిల్లాల్లో గత ప్రభుత్వ పార్టీ ఖాతా కూడా తెరవలేదని అన్నారు. టీచర్లు ప్రభుత్వ స్కూల్స్ మరింత అభివృద్ధి జరిగేలా పాత్ర వహించాలని, విద్యార్థుల శాతం పెంచాలని, వారిలో నైపుణ్యాలు పెంచాలని కోరారు. రాజారెడ్డి గారు పార్టీ గెలుపు కోసం చేసిన కృషి మరువనిది అని అన్నారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు మొఖమాటం, editor in chief, mediabuzz Telugu news channel, Andhra Pradesh.
అలాగే ఇక్కడికి వచ్చిన అధ్యాపకులందరూ కూడా, మీరందరూ కూడా అలానే మీకు ఇబ్బంది అవుతుంది. చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, మీ అందరికీ ఇబ్బంది అవుద్ది. అయినా కూడా మీరు బయటకు వచ్చారు, వచ్చి చెయ్యాలి, ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, గెలిపిస్తేనే కనీసం మనం చెప్పే సమస్యలు తీర్చడం పక్కన పెడితే కనీసం వింటమన్నా జరుగుద్ది అని చెప్పి నమ్మి మీరందరూ కూడా ముందుకు వచ్చారు, చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఆ మంత్రిత్వ శాఖ కూడా ఎవరికో ఇవ్వకుండా వారి ముఖ్యమంత్రి గారు లోకేష్ గారికే ఇచ్చారు. మీ సమస్యలు అన్నీ తీరుతాయని ఎవరు మాట ఇవ్వలేను, కానీ ఆ రోజు చెప్పాను, ఈరోజు చెప్తున్నాను. కానీ అన్నీ వినేదానికి మాత్రం తప్పకుండా లోకేష్ గారు ఉంటారని చెప్పి మాత్రం నేను మీ అందరికి కూడా మాటిస్తాను. దాంట్లో న్యాయపరంగా మీకు చేసేదానికే అందరూ ఉన్నాం, మేమున్నాం, ఆయన ఉన్నారు, అందరూ ప్రభుత్వం కూడా ఉందని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. ఎందుకు ఇది ఎంత చెప్తా ఉన్నాను అంటే, ఇందాక రాజారెడ్డి గారి గురించి కానీ దీని గురించి కానీ నేను ఎలక్షన్ సమయంలో చెప్పేవాడిని, చెప్తే అప్పుడు అందరూ నవ్వేవారు. ఎలక్షన్స్లో ముఖ్యంగా చూసేది, నాయకుడు అనే వాడికి చూసేది కొద్దిగా తెలివి తక్కువ ఉన్నా పర్లేదు బరాయిస్తారు, కొద్దిగా అమాయకత్వం ఉన్నా బరాయిస్తారు, కానీ అహంకారం ఉంటే మాత్రం బరాయించరని చెప్పి నేను చాలాసార్లు అనేవాడిని.
అదే మొన్న ఎలక్షన్లో అందరూ ఏడుకేడు పోయినాయి అంటే మీ అందరికీ అర్థమవుతా ఉంది. రెండో రోజు చెప్పేవాడిని, గట్టిగా నమ్మేవాడిని చెప్పేవాడిని. ఏమిటంటే, ఓటు వేస్తే అన్ని కులాలు అన్ని మతాలు వేస్తారు, వేయకపోతే ఎవరు వేయలేరు. అప్పుడు కూడా నవ్వేవారు, ఏమి సార్ మీరు ఏం మాట్లాడుతున్నారని,
కొంచెం కొంచెం
ఏమి సార్ మీరు ఏం మాట్లాడుతున్నారని.
ఓకే.
ఈరోజు డైరెక్ట్గా కడపలోనే ఎన్ని పోయినాయి? 6, 5, 6 పోయినాయి కదా. మరి అక్కడేమన్నా తెలుగుదేశానికి సంబంధించిన వారు ఎవరైనా ఉన్నారా? లేరు కదా. నెల్లూరులో ఎన్ని పోయినాయి? మొత్తాన్ని మొత్తం పోయినాయి. అంటే దీనికి కులం అనేది మనం అనుకోవడమే తప్పించి మంచి చెడు అనేది మన సొసైటీలో చాలా గట్టిగా చూస్తారు. మన కల్చర్లో ఎంత డబ్బు లేకుండా బాధపడుతున్న వ్యక్తి కూడా మంచికి చెడుకి వ్యత్యాసం చాలా గట్టిగా చూస్తాడు. నేను చెప్పేవాడిని ఏమని, అయ్యా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను, ఏమంటే మేము విజ్ఞాన్ తరపున దాదాపు 30 కోట్లు 35 కోట్లు ప్రతి ఇయరు స్కాలర్షిప్స్ ఇస్తాము. స్కాలర్షిప్స్ ఇచ్చినంత మాత్రాన నేను వస్తున్న పాస్ పర్సంటేజ్ కంటే నెక్స్ట్ ఇయర్ వచ్చే పాస్ పర్సంటేజ్ మేము ఎంత పెంచుతాం అని డిమాండ్ అని ఛాలెంజ్ చేసి మీ డిమాండ్స్ అడిగితే బాగానే ఉంటుంది. అలాగే స్టూడెంట్స్ పరంగా మరింతగా వారిని మెరుగ్గా తీర్చిదిద్దే విధంగా మేము ప్రయత్నిస్తాము అని మీరు చెప్పి మీ డిమాండ్స్ అడిగితే బాగుంటుంది. ఇది నేను ఎందుకు కోరుతా ఉన్నానంటే, ఇందాక చెప్పినట్లు మంచి చెడు అనేదానికి, రైట్ అండ్ రాంగ్ అనేదానికి మన వాళ్ళు చాలా గట్టిగా తేడా అనేది మన వాళ్ళు గట్టిగా చూస్తారు. కాబట్టి మీ డిమాండ్స్ అడిగినా కానీ, మీరు గట్టిగా మాట్లాడినా కానీ అది ఆ వ్యత్యాసాన్ని మీరు కొద్దిగా దగ్గర పెట్టుకొని చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అలాగే ఇంకోటి మాత్రం గుర్తుపెట్టుకుని ఇందాక చెప్పింది, ఉంటే అందరూ మన వైపు ఉంటారు, లేకపోతే ఎవరు ఉండరు. దీంట్లో కులము మతము ఇవన్నీ కూడా పెట్టుకొని కొంతమంది దూరం చేసుకోవడం, కొంతమందితో తిరగటం అనేది దయచేసి చేయొద్దు. చేస్తే ఎటువంటి నష్టం జరుగుద్దో మొన్న ఎలక్షన్లో చూడటం జరిగింది. అపోజిషన్ పార్టీకి ఏ విధమైన నష్టం జరుగుద్దో కొంతమందిని దూరం చేసుకుంటే. దయచేసి ఆ పని మాత్రం చేయమాకండి. అందరూ మన వాళ్ళే అనుకొని అందరినీ కలుపుకొని మీరు ఏ డిమాండ్స్ అడిగినా, దేని గురించి ఉద్యమించినా, దేని గురించి గట్టిగా అడిగినా కానీ అందరినీ కలుపుకొని వెళ్తేనే మీ స్ట్రెంత్ పెరుగుతుంది. అది చేస్తారని చెప్పి ఇక్కడున్న అసోసియేషన్ వాళ్ళకి, యూనియన్స్ వారికి, మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎవ్రీథింగ్ వాజ్ ఇవన్నీ కూడా జరిగినాయి, మీ అందరు చూసినవి. ఎందుకు ఇవన్నీ మీకు రిమైండ్ చేస్తూ ఉన్నారంటే, ఒకవైపు కులమైనా లేకపోతే న్యాయంగా ఉండటమైనా
ఎమ్మెల్యే వచ్చాడు, ఎమ్మెల్యే వచ్చాడు, ఎమ్మెల్యే వచ్చాడు.
లేకపోతే నేను ఇది ఇచ్చాను కాబట్టి నాకు చెయ్యాలని అని అడగకపోవటం అయినా, ట్రాన్సాక్షన్ బిజినెస్ కాకపోయినా, ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ 1 మంత్ అయిన తర్వాత మీరందరూ కూడా మళ్ళీ మీ సమస్యల గురించి ప్రభుత్వానికి ఏకరువు పెడతారు, మీరు అందరూ గట్టిగా మాట్లాడతారు. మాట్లాడండి, మాట్లాడటం తప్పులేదు, మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కొంతమంది వినుకొండలో మీటింగ్లో ఉన్నారు, నాకు గుర్తు ఉన్నారు కదా. ఆ రోజు మీటింగ్లో కూడా నేను చెప్పాను ఏమంటే, అధ్యాపకులుగా మీరు గట్టిగా అడగాలి, మీ డిమాండ్స్ అన్నీ కూడా తప్పులేదు. కానీ నర్సరావుపేట ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారిని వేదిక పైన రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.